హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాము. మీరెలా ఉన్నారో కామెంట్ చేయండి. మేమైతే చాలా రోజుల నుండి అనుకుంటున్నాము ఎక్కడికైనా వెళ్ళాలి అందరం కలిసి అని, కానీ వీలు కాలేదు. ఇప్పుడైతే వెళ్ళాలి అనుకొని అందరం ఒకే చోట కలిసాము. మాకైతే చాలా సంతోషంగా అనిపించింది. మా అత్తమ్మ చకినాలు కారపూస చేసుకొని కారులో తీసుకొని అయితే వచ్చింది. ఇంటి దగ్గర ఉంటే ఎవరు కనీసం వాటిని చూడను కూడా చూడరు, కానీ ఇక్కడైతే నాకంటే నాకు అని తీసుకొని మరీ తింటున్నారు. మీరు బయటికి వెళ్ళేటప్పుడు ఇలానే తింటే కామెంట్ అయితే చేయండి. మేమైతే గాంధారి మైసమ్మ టెంపుల్కి అయితే వెళ్తున్నామండి. ఈ ఆలయం ఎక్కడ ఉంది అంటే మంచిర్యాల జిల్లా మంచిర్యాల పట్టణానికి ఆనుకొని ఉంది. రోడ్డు ప్రమాదాలు ఎక్కువగా జరుగుతూ ఉండేవంట. ఇప్పుడు అయితే జరగడం లేదంట రోడ్డు ప్రమాదాలు. ఎవరైతే ఆలయం ముందు నుండి వెళ్తారో ఇక్కడ ఆగి మొక్కులు తీర్చుకొని వెళ్తారు. బోనాల సమయంలోనే కాకుండా ఆదివారం, బుధవారం ఎక్కువగా వస్తూ ఉంటారు. వాళ్ళందరికీ కూడా ఒకసారి హాయ్ చెప్పండి. ప్రతి సంవత్సరం ఆషాఢ బోనాలు ఘనంగా జరుగుతూ ఉంటాయి. మేమైతే శ్రావణంలోనే వెళ్ళామండి. మాకు వీలు కాలేదు ఆషాఢంలో వెళ్ళడానికి. ఈ మధ్య సంతాన నాగులమ్మ విగ్రహాన్ని నిర్మించడం అయితే జరిగింది. పిల్లలు లేని వాళ్ళు అక్కడ ముడుపులు కట్టుకొని మొక్కులు అయితే నెరవేర్చుకుంటున్నారంట. అక్కడ మొక్కిన మొక్కులు అయితే నెరవేరుతూ ఉంటాయి అని అక్కడ వచ్చిన వాళ్ళైతే చెప్తూ ఉన్నారు. ఆదివారం, బుధవారం ఎక్కువగా వస్తూ ఉంటారు. మంచిర్యాల పక్కన ఉన్న చిన్న చిన్న పల్లెటూరులో ఉండే వాళ్ళు కూడా వస్తూ ఉంటారు. కుటుంబ సభ్యులతో వచ్చి మొక్కులు తీర్చుకుంటారు. కోళ్ళు, మేకలు కోసుకొని వండుకొని, అక్కడ ఒక చిన్న పార్క్ ఉందండి, అక్కడ వండుకొని తినేసి అక్కడ 2-3 గంటలు ఉండి ఎంజాయ్ చేసి మరీ వెళ్తూ ఉంటారు.
మాకైతే చాలా సంతోషంగా అనిపించింది. దర్శనం కూడా తొందరనే అయిందండి. మేము ఎవరూ లేని టైం చూసుకొని అయితే వెళ్ళాము. బోనాల టైంలో చాలామంది ఉంటారు. మా ఫ్యామిలీ ఫొటోస్ అయితే దిగాము. చూస్తున్నారా, ఎలా ఉన్నాయో కామెంట్ అయితే చేయండి. ప్లీజ్ మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా కన్నయ్య అయితే టెంపుల్కి వెళ్ళేటప్పుడు పడుకున్నాడు. వచ్చేటప్పుడు వాళ్ళ పెద్ద డాడీ ముందు కూర్చొని ఎంజాయ్ అయితే చేస్తూ డ్రైవింగ్ చేస్తాను అని వదలడం లేదండి. చూస్తున్నారా, వాడి స్మైల్కి ఒక లైక్ చేయండి. <laughs> ఓకే అండి, బాయ్ బాయ్.